హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చామంటే ఈ వీడియో కారణం ఇదే, గల్లగురిగి తెలుసుగా మీ అందరికీ.
గల్లగురిగి.
గల్లగురిగి అంటే మనం ఏదన్నా పైసా ఇట్లా ఎప్పుడన్నా మిగిలినా కూడా ఎప్పుడన్నా మిగిలినప్పుడల్లా ఆయనకు మిగిలినప్పుడు ఆయన చేతిలో ఉన్నప్పుడు ఆయనే, నా చేతిలో ఉన్నప్పుడు నేను అయితే ఇందులో వేసాము డబ్బులు.
దాచుకున్నాడు అంటే మిగిలిన డబ్బులు ఒక సంవత్సరం నుండి,
సంవత్సరం అయితే సంవత్సరం నుండి అయితే అంటే ఎప్పుడు మిగిలినా కూడా ఎంత ఉన్నా కూడా లేసే వాళ్ళము.
రూపాయి 2 రూపాయలు
ఇప్పుడైతే దాని టైం అయితే వచ్చింది, తీసే టైం అయితే వచ్చింది.
ఎందుకంటే కొద్దిగా పరిస్థితి బాగాలేదు, ఇంట్లో డబ్బులు లేవు, వచ్చినాయి వచ్చినట్టు అంటే అటు ఇటు అన్నీ ఖర్చు అవుతున్నాయి.
చిట్టీలకు
ఇక ఇప్పుడు ఒక చిన్న వస్తువు కొందాం అనుకుంటాను, దాని గురించి అయితే దిద్దాం అనుకుంటాను.
చిన్న వస్తువు అది వీడియోల కోసమే కొందాం అనుకుంటాను.
అవసరం వచ్చేదే,
మన ఇంట్లోకి అవసరం వచ్చే వస్తువే అది. అది కొందాం అనుకుంటాను. చేతిలో పైసలు లేవు, పైసలు వచ్చిందంటే చీటీలకే దేని దానికే ఖర్చు అయిపోతున్నాయి, మిగులుబాటు అయితే లేవు.
జేబులు అయితే ఖాళీ అయినాయి.
అందుకనే దీన్ని ఓపెన్ చేద్దామని అయితే చేయాలంటే ధైర్యం వత్తలేదు, కానీ చెయ్యాలి తప్పదు.
కదా.
ఎన్ని ఉన్నాయో చూద్దాం మీ ముందే. దీన్ని అయితే పగలగొడతాం. పగలగొట్టాలంటే
ఎన్ని వెళ్తాయి అనుకుంటాను?
3000 ఇదియా అందా? నువ్వు?
నేను 4 లోపు అనుకుంటానా.
4000 4000 అని నువ్వు అనుకుంటాను, 3000 చిల్లరా అని నేను అనుకుంటాను.
4000 3000 అని
అంతే,
ఎక్కువ వేసింది నువ్వా నేనా?
ఎక్కువ వేసింది నువ్వే.
నువ్వు ఎన్ని వేసినావు?
అందాజ తెలియదు, 2-3 సార్లు వేసిన నేను అంతే.
అంటే 3000 అని
3000 చిల్లరా అని నేను అనుకుంటాను. అంతే,
ఎక్కువ వేసింది నువ్వా నేనా?
ఎక్కువ వేసింది నువ్వే.
నువ్వు ఎన్ని వేసినావు?
అందాజ తెలియదు, 2-3 సార్లు వేసిన నేను అంతే.
అంటే 500 లోట్ల
2 సార్లు వేసిన 500.
నువ్వా? అబద్ధం ఆడద్దు.
నాకు
అంటే 500 లోట్ల
2 సార్లు వేసిన 500.
నువ్వా? అబద్ధం ఆడద్దు.
నాకు గుర్తులేదు, ఎక్కువైతే ఆయన వేసిండు. పగలగొట్టేసి.
ఓం నమ శివాయ.
నేను దేవుడికి పని చేస్తే అనుకున్నా, కానీ
బాధ అనిపిస్తుంది. ఇవన్నీ పక్క పెట్టేసి
ఏం లేదు. గల్ల గురిగి
ఒకటి
అంతే, ఇంతే ఉన్నాయా అని సంవత్సరం అయితే అంది.
2
ఆ ఉన్నప్పుడల్లా వేసిండు అట్లా.
3
అంతే, 3000 కూడా కావే.
4 తీసినావా? అనే మధ్యలో మధ్యలో
ఏ నేను తీయరాదు కదా అట్లా ఇట్లా.
తీసినావా అనే మధ్యలో మధ్యలో?
ఏ, నేను <laughs> తీయరాదు కదా, అట్లా ఇట్లా తీయత్తది, గల్లలకి వెళ్ళి తీయరాదు కదా ఫ్రెండ్స్.
చీపురు పుల్లలో ఇటు తీసేది చిన్నప్పుడు.
లేదు, లేదు, కానీ ఇప్పుడు దీనిలోకి వెళ్ళి తీయరాదు.
ఎప్పటికేసినా కాదే పైసలు.
ఏవే మరి?
ఈ అయ్యా.
చెప్పు.
ఏంది, 2220 ఉన్నాయి.
3000 కూడా రాలేదు అదే.
అనుకున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, 2000.
3000 అయినా వెళ్తాయి అనుకున్నాం మేము.
22, 2200.
2200?
నువ్వేదో దొబ్బినవే పైసలు.
లేదు, లేదు, నేను తీయలేదు.
అబద్ధం ఆడకు.
నేను అబద్ధం ఆడా. 200?
నువ్వేదో దొబ్బినవే పైసలు.
లేదు, లేదు, నేను తీయలేదు.
అబద్ధం ఆడకు.
నేను అబద్ధం ఆడా. నేను 3000 దాకా వెళ్తాయి అనుకున్నా, ఉండే నాకు ఆశ.
అనుకున్నా, 3000 ఈజీగా అయితే అనుకున్నా.
కానీ ఈ మధ్యలో వేయలేదే పైసలు, మిగలట్లేదు.
అయితే ఈ లెక్కన చూస్తే నువ్వు అసలే వేయలే. ఇవన్నీ నేను వేసిన నోట్లే కదా. వేసిన చిల్లర పైసా కూడా వేయలే నువ్వు.
చిల్లర వేసిన.
వేసిన అన్ని నేనే ఇవి.
చిల్లర వేసిన అట్లా.
ఇంత ఆగం చేసినావు.
పట్టుకోవి.
చిల్లర లెక్క పెడదామా మరి?
పట్టుకోవి, పట్టుకోవి. ఇగో.
ఇట్లా.
ఇట్లా అన్నీ వేడని పను.
నేనే ఇవి.
చిల్లర వేసిన అట్లా.
ఇంత ఆగం చేసినావు.
పట్టుకోవి.
చిల్లర లెక్క పెడదామా మరి?
పట్టుకోవి, పట్టుకోవి. ఇగో.
ఇట్లా.
ఇట్లా అన్నీ వేడని పను.
కథకున బారేయో.
ఇటు జరుగు.
చూడు, నేను వేసిన పైసలు.
చూడు, అటు చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇవి పైకను పైసలు ఇట్లా.
పైకి అంటాను.
ఇట్లా, కిందకను కొంచెం. చూడండి, ఇవి చిల్లర్లు.
కెమెరా ముందు వస్తలేదు.
ఇట్లా.
చిల్లర లెక్క పెడతావా?
లెక్క పెట్టుడు ఏం అవసరం లేదులే ఇక. ఎంత ఉంటాయి అనుకుంటా అందాదా?
అంటే మొన్న వేములవాడ పోయినప్పుడు 500 దాకా ఇంకా చిల్లర పైసలన్నీ.
చిల్లర మొత్తం తీసుకుపోయినాం. ఏంటి?
అంతే, 2300.
2300 ఉన్నాయి ఫ్రెండ్స్, అంతే.
ఇవి దేనికి ఖర్చు చేస్తామో, ఏం తీసుకొస్తామో, తీసుకొచ్చినాకనైతే
తీసుకొచ్చినాక వీడియో పెడతాం మేము, దాన్ని చూపెడతాం. ఇంట్లో కావాల్సిన వస్తువే అది.
ఎంతో ఆశపడ్డాం కానీ
3000 అయితే ఖచ్చితంగా 3000 వస్తాయి అనుకున్నా నేను. 3000 అయినా వెళ్తాయి అని అనుకున్నా నేను.
ఆశ నిరాశ
3000 అయితే వెళ్ళలేదు.
అయినా నాలుగు చేతులలో ఎత్తే ఎక్కువ అవుతాయి కానీ ఒక చేతి ఎత్తే ఏమవుతాయి?
అంటే నా దగ్గర లేవు కదా, మిషన్ కుట్టినే కుట్టిని దాని అయితే వెళ్ళలేదు.
అయినా నాలుగు చేతులలో ఎత్తే ఎక్కువ అవుతాయి కానీ ఒక చేతి ఎత్తే ఏమవుతాయి?
అంటే నా దగ్గర లేవు కదా, మిషన్ కుట్టినే కుట్టిని దాని దీనికి నేను అప్పుడు దసరాకి చీరలు షాపింగ్ చేసిన 2000. ఇక తాపకొట్టి ఇక ఆమె బట్టే కుట్టినే కుట్టినట్టు దేనికో ఒక దానికి ఖర్చు పెట్టుడు అవుతుంది. ఇంకేం తెలియలే. 3000 అయినా 3000 అయినా కూడా మంచిదే కదా, దేనికో దానికి పని చేస్తాయి కదా. ఎంత? 2200?
2200.
2200.
మొత్తం 2300 వెళ్ళినాయి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు దాచిపెట్టుకున్నాయి. ఈ మధ్యలో 6 నెలల సంది అయితే అసలే వేయలేదు కదా.
ఇక ఇంట్లోకి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు వేయలేదు. ఇంట్లోకి ఇక ఇబ్బంది అయ్యి చీటీలు వేసుట్లా ఇంట్లోకి ఇబ్బంది అయ్యి దేని దానికైతే సున్నా అవుతుంది.
వచ్చిన తెల్లారే
అటు చీటీకి పోవుడు అవుతుంది, కిరాణా సామాను ఇంట్లో తినడానికి వారం వారం మార్కెట్ ఖర్చు.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే మరి.
వీడియో కామెంట్ రూపంలో
ఇలా చిల్లర మీ దగ్గర ఏమన్నా ఉంటే దాచిపెట్టుకోండి, గల్లలో వేసుకోండి.
మీరు కూడా దాచుకోండి. మంచి అవసరానికి అయితే
అవసరం వస్తుంది. ఓకేనా?
బాయ్.
బాయ్ మరి.